శ్రీరామాయ నమః.
ఓం మానినీజన మధ్యస్థ సౌందర్యాతిశయాశ్రయాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మందస్మితారణాంభోజమోహితానేకతాపదాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాయామారీచ సంహార కారణానంద విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మకరాక్షాది దుస్సాధ్య దుష్ట దర్పాపహారకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాద్యన్మధువ్రతవ్రాత విలసత్కేశ సంభృతాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మనోబుద్ధీంద్రియ ప్రాణభాగాదీనాం విలక్షణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మనస్సంకల్పమాత్రేణ నిమిత్తాజాండ కోటికాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మారుతాత్మజ సంసేవ్య దివ్యస్త్రీచరణాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాయామానుషవేషేణ మాజికాతుర ఖండనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మార్తాండకోటిజ్వలిత మకరాకార కుండలాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాలతీ తులసీ మాల్యవాచితాఖిల విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మారకోటి ప్రతీకాశ మహదద్భుత దేహభృతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహనీయ దయావేద కలితాపాంగలోచనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మకరందరసాస్వాద మాధుర్య గుణభూషణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహాదేవతమారాధ్య మణి నిర్మిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహామాణిక్య ఖచితాఖండతోణీ ధనుర్ధరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మందరోద్భూత దుగ్ధాబ్ధి బిందు పుంజ విభూషణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యక్షకిన్నర గంధర్వస్తూయమాన పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యత్నపూర్వజనానంద సంధాన చతురోద్యమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం జవాద్యష్టాంగశీలాదిగమిహృత్పద్మగోచరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యశోదాహృదయానంద సింధుపూర్ణ సుధాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యాజ్ఞవల్క్యాదృతిభిస్తం సేవితపదద్వయాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యమలార్జున పాపౌఘ పరిహారి పదాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యాగినీకుల సంభూత పీడాజాలాపహారకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యాదః పతిపయః క్షోభకారి బాణధరాజ.
గృహం ఏదయ్యా అంటే ఈ ఛత్రమే. ఛత్రం దేనికి చిహ్నమయ్యా అంటే ఏకఛత్రాధిపత్యం అంటారు. అయ్యా నీ ఏలుబడిలో మేమంతా కూడా సామంతులుగా ఉండి నీ పరిపాలనలో మేమంతా కూడా ఉంటాము, అవనతలమై ఉంటామని చెప్పి సామంతరాజులందరూ కూడా రాజును చక్రవర్తిగా చేసేటువంటి సందర్భం అటువంటిది. అటువంటి చక్రవర్తి కాబోయేటువంటి రామచంద్రమూర్తికి సమర్పించేటువంటి సువర్ణ ఛత్రం అది. ఆ ఛత్రాన్ని మనకి తాండ్ర వెంకటేశ్వరరావు కవితా దంపతులు ఆనాడు సభక్తికంగా సమర్పించారు. దాన్ని రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.
గర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం జామతే మాంకస్ దేవాయ హవిషా విధేమ.
ఆ తరువాత సమర్పించబోయేటువంటి
శ్రీరామనారాయణాయ నమః. స్వర్ణఛత్రం సమర్పయామి. తతః విష్ణోరాటమసీతి మంత్రేణ భగవతే శ్రీ రఘువీరాయ రాజఖడ్గం సమర్పయామి.
ఖడ్గాల్లక్ష్మీ స్తథారాజ్యం యశః ఖడ్గాదవాప్యతే ఖడ్గాద్వైర్వినాశనం చ యత్నార్థమివ తద్మహే అని చెప్పినట్లుగా ఈ ఖడ్గం వల్లే మనకి సమస్త రాజ్యలక్ష్మి కూడా రాజుకు చేకూరుస్తుందిట. అంతేకాకుండా ఖడ్గం వల్ల వైరి వినాశనం జరుగుతుంది. రామచంద్రమూర్తి శాంతుల పట్ల ఎంత కరుణామూర్తియో అలాగే దుర్మార్గుల పట్ల అంత కాఠిన్యమూర్తి కూడా. అటువంటి దానికి ప్రతీక అయినటువంటి రాజఖడ్గాన్ని రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు. ఈ ఖడ్గాన్ని ఆనాడు శ్రీ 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 సత్యాత్మతీర్థ మహాస్వామి వారు స్వామివారికి సమర్పించారు. అటువంటి ఖడ్గాన్ని సమర్పించబోతూ ఉన్నారు స్వామికి.
ఓం విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి
పృష్ఠమసి విష్ణోస్యత్రే
స్థో విష్ణోస్యోరసి
స్యోరసి విష్ణార్ధ్రవమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
విష్ణవసి విష్ణవే త్వా. ఓం శ్రీ రఘువీరాయ నమః. రాజఖడ్గం సమర్పయామి.
ఆ తరువాత
తతః రాజాధిరాజా ఇతి మంత్రేణ భగవతే శ్రీమన్నారాయణాయ రాజమకుటం సమర్పయేత్. మకుటం సమర్పయేత్.
ప్రధానమైనటువంటిది రాజలాంఛనము. ఆ రాజలాంఛనంలో సమ్రాట్ శక్తిని ఆవాహన చేస్తారు. దీన్ని మనకి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజన్యరి స్వామి వారు వారి శిష్యద్వయం చేత సమర్పించినటువంటి ఆ రాజ మకుటాన్ని స్వామివారికి సమర్పించబోతూ ఉన్నారు.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే
రాజాయ ప్రసహ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే శమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
కామేశ్వరో why శ్రవణో దదాతు.
రామచంద్రమూర్తి యొక్క
గోవిందా
పట్టాభిషేక సమయంలో
గోవిందా.
రాముని యొక్క పట్టాభిషేక సమయంలో వశిష్ఠ మహర్షి రామునికి కిరీటాన్ని ధరింపజేసేటప్పుడు ఆ ఇక్ష్వాకు వంశంలో పరంపరగా ధరిస్తూ ఉండేటువంటిది మానవులందరికీ మొట్టమొదటి రాజు అయినటువంటి మనువు కోసమని బ్రహ్మ నిర్మించినటువంటి కిరీటం. బ్రహ్మణా నిర్మితం పురా అని వాల్మీకి మహర్షి అంటారు. బ్రహ్మదేవుడు మను మహారాజుకు పట్టాభిషేకం చేస్తూ ఆయన నేరుగా బ్రహ్మదేవుడు మనువుకి ఆ కిరీటాన్ని ధరింపజేశాడు. మనువు నుంచి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకు నుండి వరుసగా సూర్యవంశంలో ఆయా మహారాజులందరూ ధరించినటువంటి కిరీటం అది. దానిని వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ధరింపజేశాడు అని మనకు వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు.
ఒక్క నిమిషం. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే
అటువంటి కిరీటం అది. ప్రసహ్య సాహి.
నమో
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం భగవతే
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి
శ్రీమన్నారాయణాయ నమః. రాజమకుటం సమర్పయామి. జై బోలో రామచంద్ర భగవాన్.
భగవాన్ కే జై, సీతామాత కే, లక్ష్మణ స్వామి కే, పవన సుత హనుమాన్ కే.
జై.